రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష రెండు వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారని, ఆయిల్ ఫామ్ సాగు రైతులకు అధిక లాభం చేకూరుతుందని రాష్ట్ర oil palm director Y S Ranganayakulu అన్నారు. వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలో ఆయిల్ ఫామ్ సాగును ఆయన పరిశీలించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయిల్ ఫామ్ తోటలకు ప్రోత్సాహకాలు అందిస్తున్న నేపథ్యంలో రైతులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఒక్కసారి పంట వేస్తే నలభై సంవత్సరాల వరకు సాగు చేసుకోవచ్చని, అంతర్ పంటలతో కూడా రైతులకు ఆదాయం వస్తుందని పేర్కొన్నారు.
మేము ఎల్దుర్తి దగ్గర సత్యనారాయణ గౌడ్ గారి ప్లాంటేషన్ చూడటానికి వచ్చాం. పామాయిల్ తోట చాలా బాగుంది. ముఖ్యంగా రైతులు చాలా శ్రద్ధగా చేస్తున్నారు. అలాగే ఈ పామాయిల్ తోటకి తోటకి ప్రత్యేకించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇతోధికంగా సబ్సిడీలు ఇస్తున్నాయి. ఒక ఈ పామాయిల్ తోట వేయటం వలన ఎంతో లాభదాయకం. ఎందుకంటే ఇది దీనివలన ఒకసారి పంట వేసుకుంటే సుమారు నలభై సంవత్సరాల పాటు ప్రతి నెల రైతుకి ఒక ఉద్యోగికి, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగికి వచ్చినటువంటి ఆదాయం వచ్చినట్టుగా వస్తూ ఉంటుంది. దీనివల్ల దొంగల బెడద లేదు. అలాగే మన ప్రకృతి వైపరీత్యాల వలన కూడా ఇబ్బంది లేదు. అలాగే ఆదాయం ప్రతి నెల పదివేల నుంచి పదిహేను వేలు నెలకి ఆదాయం వస్తుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ పంటకి ఒక్క ప్రకృతి వైపరీత్యాల వల్లనే కాకుండా అలాగే తరుగు తాలు అలా అలాంటివంటిది ఏమి ఉండదు. అలాగే ముఖ్యంగా ఈ పామాయిల్ పంటకి బ్రోకర్ల వ్యవస్థ ఉండదు. ఎందుకంటే ముఖ్యంగా ఇది డైరెక్ట్గా కంపెనీ, అలాగే కంపెనీ డైరెక్ట్గా మీకు రైతుకి ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మధ్యవర్తులు అనేటువంటిది ఉండదు. అలాగే పామాయిల్ పంటకి ఆదాయం పామాయిల్ పంట వల్లనే కాకుండా అంతర పంటల వలన కూడా ముప్పై నలభై సంవత్సరాల పాటు అంతర పంటలుగా కోకో కానీ లేకపోతే జాజికాయ కానీ ఇతరత్ర పంటలు వేసుకుని ఇంకా లాభం పొందొచ్చని కాబట్టి రైతుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కువగా ఇస్తున్నాయి. ఎంత పంట లాభం వేసుకున్నా కూడా ఒక విషయం చెప్తున్నాను, ఎంత పండించినా దీనికి రేటు తగ్గే ప్రశ్న లేదు. ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశంలో రెండు వందల యాభై తొమ్మిది లక్షల టన్నులు వాడకం అవుతూ ఉంటే మనం కేవలం తొంభై ఏడు లక్షల టన్నులు మాత్రమే మనకు ఉత్పాదన అవుతుంది. తద్వారా లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు విదేశీ మార్గద్రవ్యం ఖర్చు పెడుతున్నాం. కాబట్టి రైతులు నిరభ్యంతరంగా పామాయిల్ తోట వేసుకుని మంచి ఆదాయం పొందగలరని ఆశిస్తున్నాం. తీసుకుంటాం, పదహైదు వేలు ఇస్తాం, తోట వేసి ఇచ్చేస్తారు, పదహైదు వేలు ఇస్తాం, మీకు పదహైదే వస్తూ ఉంటుంది. నేను పది సంవత్సరాల పాటు శుభ్రంగా కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తాను మీ దాని మీద. అంటే రైతుకి కౌలుకి ఒక ఎకరానికి లక్ష రూపాయలు ఇచ్చే పంట అసలు ఏదన్నా ఉందా మనకి? మరి లక్ష రూపాయలు కౌలుకే ఇస్తున్నారంటే అతని ఆదాయం రెండు లక్షలు వస్తేనే కదా ఇస్తాడు. రెండు లక్షలు వస్తే ఇస్తాడు. ఎందుకంటే నాకు ముప్పై నలభై వేలు ఖర్చులు పోతాయి, లక్ష రూపాయలు మీకు ఇవ్వాలా, ఒక అరవై డెబ్బై వేలు మిగిలాల. రైతులు కొంతమంది రెండేసి వందలు మూడేసి వందల ఎకరాలు చేసి ఇప్పుడు తిరుగుతున్నారు తెలంగాణ చుట్టూ. ఇప్పుడు సార్ ఏమన్నా తోటలు ఉన్నాయా ఇవ్వండి మేము ఇస్తామని చెప్పి వస్తున్నారు. వికారాబాద్లో నిన్న కృష్ణా జిల్లా నుంచి రైతు వచ్చాడు, సార్ నాకు వంద ఎకరాలు ఇప్పించండి సార్ అని చెప్పి.
ప్లీజ్. ప్లీజ్. ఏంటంటే వీళ్ళకి ఎవరికి తెలియదు. పదహైదు వేలకి తీసుకుంటాడు, ఏమో ఇదేదో బాగుంది ఇరవై వేలకు మూడు సంవత్సరాలు కష్టపడతారు, నాలుగో సంవత్సరం సంవత్సరం లక్ష రూపాయలు వస్తుంది. నా ముప్పై పాతిక వేలు ఇస్తా ఉంటాడు, లక్ష రూపాయలు వస్తూ ఉంటాడు, మన రెండు లక్షలు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఆదాయం ఉందా లేదా ఈ పంటకి?
ఆదాయం ఉండాలి.
ఉంది కదా. నేను చెప్పేది మన పంట మనం పండించుకుంటూ మన రైతులతో పాటు మనంతో పాటు ఇంకో పది మంది రైతులు అభ్యుదయ మార్గాన్ని ముందుకు రావాలి అంటే ఇది ఒకటే పంట ఉంది.
ఇదే పంటే.
మీరు ఇప్పుడు మన విలేజ్ లో ఇప్పుడు ఈ సంవత్సరం, ఇప్పుడు నేను యాక్చువల్ నిన్న నమ్మరండి, నిన్న వికారాబాద్ జిల్లాలో ఒక రైతు కూర్చున్నాం.